తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు 33 జిల్లాలలో సమ్మె ఉధృతంగా జరుగుతూ ఉంది. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ రకంగా అయితే అన్ని జిల్లాలలో స్ట్రైక్ నడిచిందో, ఆ విధంగా మళ్ళీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ స్థాయిలో పెద్ద ఎత్తున నికార్సైనటువంటి నిజాయితీతో కూడినటువంటి ఉద్యమం సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తా ఉన్నారు. ప్రభుత్వం 2 వారాలైతుంది, ఇప్పటికి కూడా వెంటనే స్పందించి రాష్ట్ర కమిటీతో చర్చలు జరిపి వారికి శుభవార్త చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది. ఎందుకంటే వేలాది మంది, లక్షల మంది విద్యార్థులు, 19,000 మంది ఉద్యోగుల జీవితం ఇది. కాబట్టి ప్రభుత్వము దీనిని వెంటనే పరిష్కారం చేయాలి. ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ వారి మీద భారం పెద్దగా పడదు. ఎందుకంటే వేల కోట్ల ఖర్చు కాదు ఇది. లక్షల మంది ఉద్యోగులు, 19,000 మంది ఉద్యోగులు, లక్షల మంది విద్యార్థుల జీవితం కాబట్టి ఒక్క 1000 కోట్లు కూడా ఖర్చు కాదు. కేవలం కేవలం 500 కోట్లే అవుతుంది. దాంట్లో 60% బడ్జెట్ కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే చాలా చిన్న విషయం, ఇంతటి చిన్న విషయం ఇది. ఇది ఇంత అసలు గొంతెమ్మ కోరిక కాదు. రెగ్యులరైజ్ చేయడం అనేది చాలా చిన్న విషయం. వీరి యొక్క జీవితాలు బాగుపడతాయి కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము వెంటనే ప్రకటన చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.